గురుగారు, జనరల్గా వివాహ వయసులో కుజదోషం ఉండి వాళ్ళకి కుజ మహాదశ నడుస్తుంది అనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ దోషం వర్తిస్తుందా అండి?
కుజ మహర్దశ అనేది కుజ దశ అనేది నడుస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వివాహ సమయం వస్తుంటుంది. వివాహ సమయం అనేది సహజంగా ఏంటంటే 21 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల మధ్యలో వివాహం అనేది ఒకటి ఉంటుంది. పాత రోజుల్లో 18, 16కి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఆ రోజుల్లో బాగున్నారు. 78 ఏళ్ల తండ్రికి కూడా 52 ఏళ్ళు, 53 ఏళ్ల కొడుకుంటాడు. ఇప్పుడంతా కూడా 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి చేసుకునేటప్పటికల్లా వాడిని చివరికి చూడలేక ఉన్న స్థితి ఏర్పడిపోతుంది. డబ్బు, ఆరాటం వీటిలో పడి సమస్యలు కొన్ని రకరకాలుగా వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి కదా. కానీ బట్ వివాహం అనేది తొందర వయసులోనే చేసుకోవాలి. అయితే సమస్యలు ఎన్నున్నా కూడా దాన్ని పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళడం చాలా మంచిది. కొంతమందికి 21 నుంచి 30 ఏళ్ల వయసులో కొంచెం మహర్దశ వస్తుంది, కానీ వాళ్ళ కుజదోషం ఉంటుంది, కుజ మహర్దశ వస్తుంది. ఆ సమయంలో వివాహం చేసుకోకూడదు.
చేసుకోకూడదా అండి?
అది ఏ నక్షత్రాలు అని అంటే ముఖ్యంగా భరణి, పుబ్బ, పూర్వాషాఢ. అంటే భరణి నక్షత్రం చతుర్థ పాదంలో కానీ, పుబ్బా నక్షత్రం చతుర్థ పాదంలో కానీ, నాలుగో పాదంలో కానీ, పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వ్యక్తులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కుజమహర్దశనే వస్తుంది. అంటే కుజమహర్దశ ఎలా వస్తుంది అని అంటే ఒక్కొక్క నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి చిన్న వయసులో ఒక్కొక్క దశ అనేది ఉంటుంది. ఇప్పుడు భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ కూడా శుక్ర మహర్దశలో జన్మం అవుతుంది. అంటే భరణి కానీ, పుబ్బా కానీ, పూర్వాషాఢ కానీ. ఈ శుక్ర మహర్దశ జన్మించిన వ్యక్తులందరూ కూడా శుక్రుడు తర్వాత వేరేది వస్తుంది, శుక్రుడు అంతర్దశ అయిపోతుంది. అంటే శుక్రుడు యొక్క దశ ఏంటంటే 20 సంవత్సరాలు. నాలుగో పాదంలో జన్మించారు అంటే 5 సంవత్సరాలుగా, 4 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా చివరిలో ఉంటుంది. సుమారుగా ఒక వ్యక్తి భరణి నక్షత్రంలో జన్మించాడు, చతుర్థ చరణంలో నాలుగో పాదం జన్మిస్తే అతనికి 4 ఏళ్ళు 5 ఏళ్ల వరకు శుక్ర మహర్దశ. తర్వాత కేతు మహర్దశ ఉంటుంది 7 సంవత్సరాలు, 7 4 11 అయిపోతుంది. తర్వాత వచ్చే రవి మహర్దశ ఉంటుంది 6 సంవత్సరాలు, అంటే 17 సంవత్సరాలు. తర్వాత వచ్చి చంద్ర మహర్దశ ఉంటుంది, అది ఓ 10 సంవత్సరాలు అయిపోగానే వెంబడే కుజ మహర్దశ వస్తుంది. అంటే అప్పటికి అతనికి 27, 28 ఏళ్ళు వస్తాయి. ఒకవేళ భరణీ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చివరిలో ఉన్నారనుకో, ఒక సంవత్సర కాలమే ఉంటుంది. పుట్టిన వాళ్ళకి ఏంటంటే అయ్యా మా అబ్బాయికి సంవత్సరమే ఉంది శుక్ర మహర్దశ అంటారు. మనం డిగ్రీలో క్యాలిక్యులేషన్ చేస్తే సంవత్సరం శుక్ర మహర్దశ ఉందనుకుందాం కాసేపు. ఎంబటే దానికి శుక్ర మహర్దశలో కేతు మహర్దశ, ఎంబటే ఆ కేతు మహర్దశ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఎంబటే మళ్ళీ రవి మహర్దశ. అంటే దాదాపు 24, 25 సంవత్సరాలకి ఖచ్చితంగా వారికి వచ్చేటప్పటికల్లా వివాహ సమయం వస్తుంది. అందులో భరణీ నక్షత్రం నాలుగో పాదం, ఒకవేళ ఇన్ కేస్ లేట్ అయిపోయి పాపం 28 ఏళ్ల వరకు 30 ఏళ్ళు 35 ఏళ్ళు చేసుకుంటే కూడా వాళ్ళకి మా కుజ మహర్దశ ఉంటుంది. అంటే భరణీ నక్షత్రం 4, అలానే పుబ్బా నక్షత్రం కానీ పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వ్యక్తులకి మటుకు ఖచ్చితంగా 27, 25 సంవత్సరాలు కుజమహర్దశ వచ్చే అవకాశం ఉంది.
ఒకవేళ చివర్లో ఒక్క సంవత్సరమే ఉంటే ఎంబటే మనం లెక్కేసామనుకోండి, కేతు మహర్దశ తీసుకున్నాం, కేతు మహర్దశ తీసుకుంటే 7 సంవత్సరాలు, 1 8, తర్వాత రవి 6, 13 అవుతుంది, 10 చంద్రమహర్దశ, 14 అంటే 24 సంవత్సరాలకి అతనికి పెళ్లి వయసు వస్తుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయే లోపల వాళ్ళకి 21, 22 ఏళ్ళు వస్తాయి. మళ్ళీ జాబ్ ఎత్తుకునేటప్పుడు 25 అవుతాయి. అందువల్ల కుజమహర్దశ మటుకు నా 3 నక్షత్రాలకు బాగా ఎక్కువ వస్తుంది. ఆ నక్షత్రం వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
అంటే కుజ మహర్దశ వచ్చేలోపే పెళ్లి చేసుకోవాలి,
పెళ్లి చేసుకోవాలి, లేదా కుజమహర్దశ అయిపోయిన తర్వాత చేసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా గురువుగారు కుజమహర్దశలను వివాహం చేసుకోవాలంటే ఎగ్జామ్షన్స్ ఉన్నాయా లేవా చూసుకోవాలి, లేదా దాన్ని పరిహారం చేసుకోవాలి. అంటే దాన్ని అనాలిసిస్ చేయాలి పరిపూర్ణంగా, కంప్లీట్గా అనాలిసిస్ చేస్తే ప్రాబ్లం అనేది ఉండదు.